లే మంచి చలికాలం, ఈ బెంగళూరులో చలి చంపేస్తుందండి. అయినా సరే ఫోర్ ఏఎం బిర్యానీ తినాలని హుస్కోటే మణి దమ్ బిర్యానీకి అయితే వెళ్ళాము. వెళ్ళి తిని వస్తూ ఉండగా మంచి చాయ్ అయితే తాగాలని అనిపించింది. అందులోనే ఇరానీ చాయ్ ఎక్కడ దొరుకుతుందా అని వెతకగా మాకైతే హెచ్ఎస్ఆర్ లేఅవుట్లో కనిపించింది. Welcome to JoshKen Vlogs. అయితే ఇక్కడ మేము రెండు ఇరానీ టీలు అయితే ఆర్డర్ చేసామండి. తర్వాత బన్ మస్కా ఒకటి, తర్వాత నీలోఫర్ బిస్కెట్ ఒకటి ఇలా ఆర్డర్ చేసాం. అయితే వచ్చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టిందండి. అంబియన్స్ వచ్చి ఈ విధంగా అయితే ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. అయినా కూడా వెదర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉందండి. చూసారా, మా వాళ్ళు తీవ్రంగా ఆలోచించేస్తున్నారు. తర్వాత లోపల కూడా ఒక ఏరియా ఉంది, స్మోక్ చేసే వాళ్ళకి అనుకుంటాను. చూసారా, మేము వెయిట్ చేసేసరికి ఇలా అయితే వచ్చేసింది ఆర్డర్. బన్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. టీలు కూడా రెండు వచ్చినాయి అనమాట. బిస్కెట్ ఒకటి. పొగలు కక్కుతూ ఉన్నట్టు అనిపించింది కదా, కానీ వెదర్ అయితే చాలా అంటే చాలా చల్లగా ఉందండి. నేనైతే బన్ను ట్రై చేశాను ఎలా ఉంటుందా అని, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. సో మేమైతే హైదరాబాద్ నీలోఫర్ టీ గురించి వినటమే కానీ ఎప్పుడు అయితే మేము తిన్నది లేదు, తాగింది లేదు. సో అక్కడ నీలోఫర్ బిస్కెట్ అని ఉండేసరికి సరే ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుందా అని చెప్పేసి అయితే నీలోఫర్ బిస్కెట్ అయితే తెచ్చుకున్నామండి. దాని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అనుకుంటాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది ఆ బిస్కెట్, ఉస్మానియా బిస్కెట్ అనమాట. నేను ఇక్కడ అయితే టీ ట్రై చేశాను. తాగేసరికి కొంచెం నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూసారా ఒకలా ఉంది. ఎందుకంటే నేను కొంచెం బాగా వేడిగా తాగుతాను, అది వచ్చింది మీడియం హీట్ అనుకుంటాను. వెదర్కి కొంచెం చల్లబడిపోయింది. తర్వాత నాకు ఇష్టం అని చెప్పేసి మలాయి ఇరానీ టీ అయితే తెప్పించుకున్నాను. మీగడతో టీ తాగడం అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. కానీ మా ఆయనకైతే అస్సలు నచ్చదండి. సో వెదర్ని అలా ఎంజాయ్ చేస్తూ స్లో స్లోగా టీ తాగాము బిర్యానీ తిన్నాక. కానీ ప్రైస్ చూస్తే చాలా ఎక్కువ అయిందండి, వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అయితే అయింది. ప్రైస్కి ఇంట్లో ఎన్ని టీలు పెట్టుకోవచ్చా అని ఆలోచిస్తూ ఇంటికైతే బయలుదేరిపోయాం.